నమస్తే సార్.
ఆ, నమస్తే.
సార్.
జేసుదాస్ గారిది పాత సాంగే ఒకటి ఉంది, అంటే కొత్తవి కూడా పాడొచ్చు. పాత సాంగ్ నాకు ఆ- ఆ సాంగ్ బాగా ఇష్టం.
అవునా? జేసుదాస్ గారిలాగా పాడగలరా? ఆ, సరే, జేసుదాస్ గారి వాయిస్ ఒకసారి వినిపించండి సార్.
Geetha oh Geetha darling my darling, మనసార నీతో మాట్లాడుకోని, మనసార నీతో మాట్లాడుకోని, పరదేశంలో ఆవేశంలో ప్రేమించిన మనకనుమతి బహుమతి, పచ్చని పొలములో వెచ్చగా చేరనా, అనురాగబంధం ఒదిగొదిగిపోని.
వావ్! ఏంటి సార్, ఎస్పి గారి వాయిస్ అంటే జేసుదాస్ గారి వాయిస్ కూడా యాస్టీజ్ దించేశారు మీరు. ఓ ఎక్సలెంట్, యాస్టీజ్ జేసుదాస్ గారు వా- జేసుదాస్ గారు పాడినట్టే ఉంది సార్. ఎస్పి గారి లాగా యాస్టీజ్ జేసుదాస్ గారి లాగా యాస్టీజ్ డిట్టో. ఇంకొక పాట ఏమైనా జేసుదాస్ గారి?
ఆ పూల రంగు నీ చీర చెంగు దాచాయి నాలో గీతాలు ఏవో నే పాడుకుంటానులే, రాగాలలో గిళ్ళలో అనురాగాల వాకిళ్ళలో. ఓ పూలంగా నా సామి రంగ తెచ్చాను నీకై పూచాను పువ్వై నీ వెంటే ఉంటానులే, నీదాననవుతానులే మరి నీలోని దీపానిగా. పసుపుగా విరిసిన పువ్వులు తలపై విరిసిన కురిసెను ఉండాలని పచ్చగా, ఎర్రగా విరిసిన పువ్వులు మనసును కలిపెను కురిపెను ఏ ప్రేమ బంధాలివో. ఆ పూలలాగా మనమిరువురము కలిసి ఉందాము ఈ ప్రేమలో, అందాల భూపాలమై మరి నీలోని రూపానినై. Thank you.